హరే
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
ఓం నమో నారాయణాయ ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ ఓం నమో నారాయణ.
ఓం నమో నారాయణాయ ఓం నమో నారాయణ.
కుడుకలు పెట్టిన వాళ్ళేమో లోపల ఉన్నారు, దొరికినాయా? ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి అక్కడ పెట్టింది ఆయన మూడు మంత్రాలు. మూడున్నర అయ్యింది. మా యజ్ఞమే ఇంత అయ్యా అంటారు, ఇంకేం చేస్తారు? హరి ఓం. అమ్మగారి చేతిలో పట్టుకోండి, ఆయన దోశల్లో పట్టండి. ఆ దోశల కింద మీ దోశలు పెట్టండి. మూడు సార్లు ఓంకారం చెప్పుకొని భగవంతుని నామం అది, అయ్యా ఇది నీకు సమర్పిస్తున్న తినండి అన్నట్టుగా మూడు సార్లు ఆయన పిలుచుకుందాం. ఓం ఓం నమస్తే హస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః స్వాహా. బోలో యజ్ఞ భగవానకి, యజ్ఞ భగవానకి.
జై జై.
ఉన్న కాడికి ఓం వసో పవిత్రమసి శతధారం వసో పవిత్రమసి.